మహబూబాబాద్ పార్లమెంట్ క్షేత్రంలో విచ్చేసినటువంటి మీడియా పాత్రికేయ మిత్రులకు, print media, electronic media ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తా ఉన్నాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించినటువంటి రాజ్యాంగ పరంగా వచ్చినటువంటి ఓటు హక్కును వినియోగించే సమయం వచ్చింది. 5 సంవత్సరాలకు ఒకసారి మీరు చూస్తూ ఉన్నారు, ఎప్పుడు రాని నాయకులు మీ వాడలోకి వస్తూ ఉన్నారు, మీ తాండాలకు వస్తూ ఉన్నారు, మీ గల్లీలకు వస్తూ ఉన్నారు, మీ కాలు మొక్కే పరిస్థితి తీసుకొచ్చిందంటే అది కేవలం ఒక బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ మాత్రమే అని చెప్పి తెలియజేస్తున్నాం. ఇప్పుడు మీ అందరికీ కూడా ఒక అవకాశం వచ్చింది. ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లలో కేవలం డబ్బుకు అమ్ముడుపోకుండా, అదేవిధంగా మద్యానికి బానిస అవ్వకుండా, ఏదో ప్రలోభాలకు లొంగకుండా ఈ 5 సంవత్సరాలు మీకు ఏ నాయకుడైతే పని చేసి పెడతాడో ఆ నాయకుడికి మీరు దయచేసి మీ అమూల్యమైన ఓటు వేయవలసిందిగా మీ అందరినీ అభ్యర్థిస్తా ఉన్నా. వాళ్ళు వీళ్ళు అని కాకుండా పార్టీలు ఇక్కడ ముఖ్యం కాదు. మీరు మీ గ్రామం చాలా చిన్నగా ఉంటుంది, 100, 200, 500, 1000 ఓట్ల మెజారిటీ గ్రామ పంచాయతీలు కూడా చాలా ఉన్నాయి. అటువంటి దాంట్లో మీకు పూర్తిగా అవగాహన ఉంటుంది, ఎవరు మీకు సహాయంగా ఉన్నారు, ఎవరు మీకు లేరు అనే విధంగా పూర్తిగా అవగాహన ఉన్నది. కాబట్టి దయచేసి అటువంటి ఒక యువకుడిని మీరు పెద్ద ఎత్తున మీరు యువకులు అంటే యువకుడికి లేని విధంగా వేరే మీ గ్రామంలో ఎవరైతే మీకు ఎప్పుడు కూడా అవైలబిలిటీగా ఉన్నారో, 24/7 ఎవరైతే అవైలబిలిటీగా ఉంటారో వాళ్ళకి పూర్తి ఎత్తుగా మద్దతు తెలియజేస్తుందిగా ప్రార్థిస్తా ఉన్నా. ఎటువంటి ప్రలోభాలకు లొంగకండి దయచేసి. కేవలం ఈ యొక్క 5 రోజులు, 2 రోజులు మద్యము, అది మందు, డబ్బులకు లోన్ అవుతే 5 సంవత్సరాలు సఫర్ అవుతుంది. కాబట్టి అటువంటి అవకాశం ఎవరికి కూడా ఇవ్వకండి. మీ ఊరు భవిష్యత్తు మీ చేతిలో ఉంది. మీ ఓటు ద్వారా మీ భవిష్యత్తును మీరే ఎన్నుకునే విధంగా ప్రయత్నాలు చేస్తారు.